సార్ నమస్తే సార్, మీ పేరు?
అక్బర్ బాషా.
ఈ 5 ఏళ్లలో ఏ అభివృద్ధి పనులు జరిగాయంటారు?
ఏం జరగలేదు. ఊరికే ఒక అవకాశం అన్నాడు, వాళ్ళ డాడీకి అడ్డం పెట్టుకున్నాడు. అలాగనే కోడి కత్తి, గుడ్డేలి ఏటు ఇలాంటివన్నీ సానుభూతిగా ఓట్లు పొందాడు. కానీ ఏ రోజు కూడా అసెంబ్లీలో ఈ యొక్క 150 మంది ఎమ్మెల్యేలు ప్రజల కోసం ప్రజల ఓట్లయితే వేయించుకున్నారు, కానీ ప్రజలకు ఉపయోగపడలా.
సూపర్ 6 మీద మీ ఒపీనియన్?
సూపర్ 6 బాబు గారు పెట్టిన పథకాలు కానీ చాలా బాగున్నాయమ్మా ప్రతి పేదవాడికి. ఎందుకంటే గ్యాస్ సిలిండర్లు ఇంతకుముందు వచ్చి 600 రూపాయలు ఉంటే ఇవాళ 1200 రూపాయలు వసూలు చేస్తున్నారు. అందుకు చంద్రబాబు ఆలోచించి ఆడపడుచులు ఇబ్బంది పడకూడదని ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ఇస్తున్నారు. అలాగనే చదువుకున్న పిల్లలు, చదువుకునే వాళ్లకు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున పేద పిల్లలు చదువుకోవాలా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి పిల్లవాడు కూడా బాగా చదువుకుంటారని కూడా తెలియజేస్తున్నాను. అలాగనే ఇంకోటి ఏంటంటే ఆర్టీసీ ఛార్జీలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. ఆడవాళ్ళు పాపం బస్సు ఎక్కాలంటే భయం అవుతుంది. అందుకే చంద్రబాబు గారు పల్నాడు జిల్లా వరకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. అది కూడా చాలా సౌకర్యం బాగుంది. Vinukonda పట్టణం చూస్తే జీవి ఆంజనేయులు గారు మైనార్టీలకు ఎప్పుడు కూడా అండగా ఉంటాడు. ఆయన ప్రతి విషయంలో కూడా ఇక్కడ మన Vinukonda పట్టణంలో 25 మసీదులు ఉంటే ప్రతి మసీదుకి ఆయన వంతు సహాయం అందిస్తూనే ఉన్నాడు. పెద్ద మసీదు కడుతుంటే 11 లక్షల రూపాయలు కూడా ఇచ్చారు. నిన్న కూడా రంజాన్ పండుగ అప్పుడు కూడా ఇక్కడ డెవలప్ చేయడానికి కూడా 10 లక్షల రూపాయలు ఇచ్చాడు. మైనార్టీల కోసం నిరంతరం వాళ్ళే కాదు, జీవి ఆంజనేయులు కాదు, మేడం కానీ వాళ్ళ పిల్లలు కానీ ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా మన జీవి ఆంజనేయులు గారికి 50,000 మెజార్టీతో గెలిపిస్తున్నారు. ఎమ్మెల్యేగా అవుతారు, అతని మంత్రి కూడా అవుతారు. ఈ యొక్క ఈ నియోజకవర్గం చాలా డెవలప్మెంట్ కూడా అవుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను.